కార్యాలయాలపై పై దాడులను పత్రికా కార్యాలయాలపై పై దాడులను ఆపించాలి జర్నలిస్టు కార్యాలయాల పై దాడులను ఆపించాలి జర్నలిస్టుల పై దాడులను ఆపించాలి జర్నలిస్టుల పై దాడులను ఆపించాలి దాడులను ఆపించాలి పత్రికా కార్యాలయం పై దాడి చేసిన వారిని వెంటనే పత్రికా కార్యాలయం పై దాడి చేసిన వారిని వెంటనే

జర్నలిస్ట్ ల ఐక్యదా జర్నలిస్ట్ లైక్యదా జర్నలిస్ట్లపై దాడులను జర్నలిస్ట్లపై దాడులను

వైసీపీ కార్యకర్తలు వందల సంఖ్యలో దాడి చేయడం అనేది చాలా దారుణమైన చర్యగా ప్రొద్దుటూరు జర్నలిస్టు సంఘం పరిగణిస్తుంది ఇటువంటి దాడులు రాబో కాలంలో మరింత ఎక్కువ అయ్యే పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి ఎందుకంటే పత్రికా స్వేచ్ఛను స్వేచ్ఛాయుతంగా ఒక వార్త రాయాలంటే ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితి ఈ స్థానిక పార్టీలైతేనేమి నాయకులైతేనేమి కలిగి ఆలోచించే విధంగా కలిగజేస్తున్నారు కాబట్టి ఇటువంటి దాడులు మరొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వము ఈ విధమైన చర్యలను తీవ్రంగా ఖండించి ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తే కానీ వారు ఈ ఈ దాడులు అనేవి ఆగవని మేము జర్నలిస్ట్ సంఘం కోరుకుంటున్నాము ఇటువంటి దాడులు చేసిన వారిని వెంటనే వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని శిక్షించాలని పొద్దుటూరు జర్నలిస్టు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం పత్రికా విలేకరులపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి వ్యవహరిస్తుందని పొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున దాడులను ఖండిస్తున్నాం మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడమే కాకుండా నిన్న ఈనాడు కార్యాలయంపై వైసీపీ నాయకులు కార్యకర్తలు దాడులు చేయడం శోచనీయమని పేర్కొంటున్నాం ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు ఈ దాడులను వెంటనే ఖండించాలని పొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం కాలంలో దాడులు ఎక్కువగా అవుతున్నాయి వీటన్నింటినీ ప్రభుత్వం ఖండించి వారికి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి జర్నలిజానికి న్యాయం చేయాలని అందరి తరఫున కోరుతున్నాం